అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, మనలో చాలామంది దేవుని ఆరాధన రెండు విధాలుగా చేస్తూ ఉంటారు. ఒకటి, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎల్లవేళలా ఏమీ ఆశించకుండా ఈ మానవ జన్మ సఫలీకృతం అయ్యేలా పూజ చేసేవాళ్ళు కొంతమంది అయితే, మరికొంతమంది ఆశించి ఎవరో చెప్తే ఆ పూజ చేస్తే లాభం వస్తుంది, ఈ పూజ చేస్తే లాభం వస్తుంది అంటూ చేసేవాళ్ళు కొంతమంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఆశించే ఫలితాలు లభించాలంటే దీపారాధన ఎలా చేయాలి? ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే మనం దీపారాధన ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. తెలియని విషయం ఏదైనప్పటికీ తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటూ ఉంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలు ఏమైనా తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి మీకు మీరే తనిఖీ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేం. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేసి చూడండి. త్వరలోనే మీకు మంచి రోజులు వస్తాయి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం, పదండి. పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన తర్వాత చేయాల్సిన మొదటి పని అరచేతులను చూడడం. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అంతేకాదు, సంపదకు దేవతైన లక్ష్మీదేవి, విద్యాదేవత సరస్వతీదేవి, గౌరీదేవి ఆశీర్వాదాలు కూడా పొందుతారు. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తరువాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి ఇంట్లోని పూజ గదిలో పూజ చేయాలి. బ్రహ్మముహూర్త సమయంలో దేవతలను పూజించటం వల్ల మానసిక శారీరక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. దీంతోపాటు భగవంతుని దయతో అన్ని రంగాల్లో విజయంతో పాటు ధనలాభం కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రం జపించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. దీంతో పాటు జాతకంలో నవగ్రహ శాంతి ఉంటుంది. ఈ మంత్రంతో పాటు ఎవరైతే గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి చేసే పనిలో సామర్థ్యం ఉంటుంది.
బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యం సిద్ధిస్తుంది. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు ఉంటాయి. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆహార పదార్థాల చుట్టూ కుడి చేత్తో నీళ్లు చిలకరించి సంబంధిత దేవతా స్తోత్రం చదవాలి. దేవతా స్తోత్రం చెప్పుకొని నైవేద్యం మీద మళ్ళీ నీటి బిందువులను ప్రోక్షించాలి. తర్వాత నమస్కోరోమి అని సాష్టాంగ నమస్కారం చేసి లేవాలి. దేవుని నైవేద్యం పెట్టిన తరువాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. 5 నిమిషాల తరువాత లోపలికి వెళ్ళి మళ్ళీ దేవుడికి నమస్కారం చేసుకొని ఆహార పదార్థాల్ని బయటకు తీసుకురావాలి. ఇలా చేస్తే ఆ దేవుని చల్లని చూపు మీపై తప్పక ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ధూపం వేయాలి. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్న అంతసేపు కూడా పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి. ఇలా పూజించే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలు ఉంటాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తరువాత అక్షింతలు మీ తలపైన వేసుకుంటే ఆ దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీరు లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందారం పువ్వులు పెడితే వారి అనుగ్రహం మీపై ఉంటుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి వచ్చిన డబ్బు నిలుస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ 2 రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. పూజ గదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతవి ఉంచరాదు.
పూజ గదిలో పాతవి పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. కాబట్టి పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయడం చేయండి. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తరువాత ఈ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించండి. తద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లటం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు నీటిలోని సానుకూలమైన శక్తి ఉంటుంది కాబట్టి అది ఆకర్షిస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతూ ఉంటారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉపయోగించండి. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే చాలా మంచిది. నెమలి పింఛం ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. దీపం 3 ఒత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం 5 ఒత్తులతో వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్య అభివృద్ధి కలుగుతాయి. దీపం 9 ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని మన ఆధ్యాత్మిక గ్రంథాలలో లిఖించబడి ఉంది. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతాయి.
దీపారాధనకు తామరకాండతో చేసిన ఒత్తులతో వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి, సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు జల్లి ఎండలో ఆరబెట్టిన తరువాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి దీపారాధన చేసిన శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే దీపారాధన జిల్లేడుకాయ నుంచి వచ్చిన దూదితో చేస్తే ఇతి బాధలు తొలగిపోవటం కాకుండా మన ఇంటికి మంచిది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. పూజలో ఉపయోగించిన పూలను మర్నాడు ఉదయం తప్పనిసరిగా పటాల నుంచి తీసేయాలి. మల్లెపూలతో దేవుణ్ణి పూజిస్తే మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ప్రతి ఆదివారం రోజున సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. తద్వారా మీ జాతకంలో సూర్యుని బలం పెరుగుతుంది. మన జాతకంలో సూర్యం బలం బలంగా ఉంటే జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ప్రతిరోజు ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శనివారం రోజు నెలలో ఒకసారైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టుకి నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేయటం వల్ల మీ పనులులో కలిగే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, జై కృష్ణ అని కామెంట్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా.